ఇది నిజంగా జరిగిన సంఘటన లేక కల్పితమా మీరే నిర్ణయించండి. తెలంగాణాలోని ఒక గూడెం. అక్కడ ఓ పాత పాడుబడిన బావి ఉంది. ఆ బావి దగ్గరకు అర్ధరాత్రి ఎవరైనా వెళితే తిరిగి రారు అంటారు. అక్కడి గ్రామస్తులు దాన్ని రక్తబావి అని పిలుస్తారు. ఒకసారి Raju అనే యువకుడు దయ్యాలు లేవంటూ అర్ధరాత్రి బావి దగ్గరకు టార్చ్ వేసుకుంటూ వెళ్ళాడు. ఏదైనా దయ్యం ఉంటే వచ్చి కనిపించు అని గట్టిగా అరిచాడు. కాస్త నిశ్శబ్దం. తరువాత ఒక్కసారిగా బావిలోంచి ఒక ఎర్రని కాంతి వచ్చింది. వెంటనే బావి చుట్టూ గాలి అల్లకల్లోలంగా వీచింది. అంతే, Raju మొహం మారిపోయింది. అతని కంటికి ఓ ఎర్రని ముఖం కనిపించింది. అతడు భయంతో బావి దగ్గర నుండి పరిగెత్తాడు. కానీ అతనికి అతని అడుగుల చప్పుడే కాక వేరొక నడక శబ్దం వినిపించిందట. అప్పటి నుంచి Raju మాట్లాడడం మానేశాడు. ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.